విజయవాడ ప్రజల్లో బుడమేరు ప్రమాదం భయాలు పెరుగుతున్నాయి. గత ఏడాది వరదలతో విరుచుకుపడిన బుడమేరు విజయవాడ నగరాన్ని ముంచెత్తింది. బుడమేరు వెలగలేరు నుంచి కొల్లేరు సరస్సులో కలిసే ఒక వరద కాలువ. కానీ ఆక్రమణలతో బుడమేరు వరద పరివాహక ప్రాంతం కుచించుకుపోయింది. నదుల అనుసంధానంలో భాగంగా పట్టిసీమ నుండి గోదావరి నీటిని కృష్ణాకు కలిపిన ప్రభుత్వాలు ఫలితంగా సామర్థ్యానికి మించి నీరు రావడంతో మూడు చోట్ల బుడమేరు కాలువకు గండ్లు పడ్డాయి. దీంతో విజయవాడలోని పలు కాలనీలు నీట మునిగాయి. రోజుల తరబడి వరద నీటిలో విజయవాడ వాసులు అవస్థలు పడ్డారు. ఆపరేషన్ బుడమేరుతో మరొకసారి ఈ ఘటనను పునరావృతం కాకుండా చూస్తామని ప్రభుత్వం హామీ ఇచ్చింది. కానీ ఇప్పటి వరకు ఎటువంటి చర్యలు తీసుకోకపోవడంతో నగరవాసులు ఆందోళన వ్యక్తమవుతుంది. కాలువకు సమాంతరంగా ఎక్కువ సామర్థ్యంతో మరో కాలువ నిర్మాణానికి ప్రతిపాదనలు చేసినా అవేమీ ఇంకా కార్యరూపం దాల్చలేదు. వానాకాలం ప్రారంభమైన నేపథ్యంలో, గత అనుభవం నేపథ్యంలో విజయవాడ వాసులు ఆందోళన చెందుతున్నారు. ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి శ్యామ్ లైవ్ ద్వారా అందిస్తారు. శ్యామ్, చెప్పండి, అంటే గతంలో ఆ బుడమేరు అనేది పెద్ద ఎత్తున విజయవాడ నగరాన్ని ముంచేసింది. ఆ తర్వాత ప్రభుత్వం అనేక ఉద్దీపన చర్యలు తీసుకుంటామని చెప్పినా ఇప్పటి వరకు కార్యరూపం దాల్చలేదని ఆ బుడమేరు పరివాహక ప్రాంత వాసులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దీనికి సంబంధించి ప్రభుత్వం ఏం చెప్తుంది? అక్కడ కాలనీ వాసులు ఏమంటున్నారు?
Good evening Rajendra. ఈరోజు చూసుకుంటే బుడమేరు, ఈ బుడమేరు చూసుకుంటే ఉమ్మడి కృష్ణా జిల్లాలోని మైలవరం నియోజకవర్గానికి కొండపైన నుంచి కూడా ఇది బుడమేరు అనేది పుట్టింది. అంటే ఇది నది కాదు, ఏమీ కాదు, ఒక వాగు. కొండలపైన ఈ వర్షాలు కురిసిన సమయంలో కొండలపై నుంచి వచ్చే వాటర్ అంతా కూడా ఒక కాలువ ద్వారా, వాగు ద్వారా కూడా ఇది దాదాపు నూట అరవై కిలోమీటర్లు ప్రవహించి కొల్లేరు సరస్సులో ఇది కలుస్తుంది. అయితే ఇక్కడ మొన్నటి వరకు చూస్తుంది, ఇప్పటికి రెండు సార్లు విజయవాడ ఈ బుడమేరు ముంపుకు గురైంది. గతంలో రెండు వేల నాలుగులో ఒకసారి బుడమేరు అనేది పొంగింది. ఆ సమయంలో చూసుకుంటే అంటే విజయవాడ నగరం నడిబొడ్డు నుంచి కూడా బుడమేరు కాలువ అనేది వెళ్తుంది. ఇక్కడ చూసుకున్నట్టయితే బుడమేరు కాలువకి రెండు వైపులా కూడా ఆక్రమణలు వెలిసినాయి. అయితే గతంలో కూడా నగరపాలక సంస్థ కూడా ఆక్రమణలు పట్టించుకోకపోవటం, అంటే ఇది ఎప్పుడో ఒకసారి బుడమేరు వస్తుంది. అలాగే దీనికి సంబంధించి కూడా ఆ మైలవరంలోనే కూడా దీనికి ఒక రెగ్యులేటర్ కూడా ఒకటి ఏర్పాటు చేశారు. అయితే రెగ్యులేటర్ వాటర్ తరలింపు చేసినప్పటికీ కూడా పెద్ద సంఖ్యలో కనుక వర్షాలు కురిసినప్పుడు ఈ రెగ్యులేటర్ వాటర్ సరిపోదు. అలాగే ఇబ్రహీంపట్నం నార్ల తాతారావు ఏదైతే వాటర్ నుంచి కూడా విద్యుత్ తయారు చేస్తున్న నార్ల తాతారావు సబ్ స్టేషన్ అక్కడ ఏదైతే ఉందో దానికి సంబంధించి కూడా ఒక కాలువ అనేది అక్కడ ఏర్పాటు చేశారు. ఆ కాలువలోకి నీటిని అనేది తరలింపు చేశారు. అయినప్పటికీ కూడా ఆ దానికి దీనికి ఎటువంటి సంబంధం ఉండట్లేదు. పెద్ద ఎత్తున వర్షాలు వచ్చినప్పుడు మాత్రం తిరిగి విజయవాడ ముంపు గురవుతుంది. గత ఏటాది చూసుకున్నట్లయితే సెప్టెంబర్ ఒకటిన కురిసిన భారీ వర్షాలకు తోడు ఇటు ఖమ్మం నుంచి కూడా మున్నేరు, కట్టలేరు వాగులతో పాటు ఇటు బుడమేరు వాగు కూడా పొంగటంతో దాదాపు విజయవాడలో సగం నగరం పూర్తిగా నీట మునిగి, ముఖ్యంగా ఏదైతే సింగనగర్ ప్రాంతానికి సంబంధించి కూడా సింగనగర్, భవానీపురం ఏరియా ప్రాంతాలన్నీ కూడా నీట మునిగినాయి. దాదాపు వారం రోజుల పాటు ఈ వీళ్ళందరూ కూడా నీళ్ళలోనే ఉండే పరిస్థితి నెలకొంది. అయితే అప్పట్లో కొత్త ప్రభుత్వం అధికారం రాకూడదు. ముఖ్యమంత్రి కూడా విజయవాడలో నుండి దాదాపు పది రోజుల పాటు విజయవాడ కలెక్టరేట్లోనే ఆయన ఉండి ఎప్పటికప్పుడు కూడా పరిస్థితిని సమీక్షించి ఎట్టకేలకు కూడా వాళ్ళందరినీ కూడా ప్రాణాపాయం లేకుండా అందరినీ కూడా సురక్షితంగా బయటకైతే తీసుకురాగలిగారు. అయితే మరోసారి ఇప్పుడు వర్షాకాలం వచ్చింది. అయితే మూడు చోట్ల గల్లు పడినట్టు కూడా ప్రభుత్వం గుర్తించింది. ఆ మూడు గల్లను తాత్కాలికంగా అయితే పూడ్చారు. కానీ దీనికి సంబంధించి కూడా ఒక ఆపరేషన్ బుడమేరు అనే ఒక ప్రాజెక్ట్ అయితే చేపట్టింది. అయితే ఇప్పటి వరకు కూడా ఆపరేషన్ బుడమేరు తేడు తాత్కాలికంగా చేయటం తప్ప ఇప్పటి వరకు కూడా మొత్తం ఎన్ని ఆక్రమణలు ఉన్నాయి, ఆక్రమణలు ఏ విధంగా తొలగించాలి, వారికి ప్రత్యామ్నాయంగా ఎక్కడ ఇవ్వాలనేది కూడా ఇప్పటి వరకు ఎటువంటి చర్యలు తీసుకోలేదు. దీంతో మరోసారి వర్షాకాలం వచ్చింది. ఈ సంవత్సరం కూడా పెద్ద ఎత్తున వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయని ఇప్పటికే వాతావరణ శాఖ హెచ్చరికలు చేస్తున్న నేపథ్యంలో మరోసారి విజయవాడ వాసులందరూ కూడా భయాందోళనకు గురవుతున్నారు. అయితే రెండు రోజుల క్రితం కూడా నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు కూడా దీనికి సంబంధించి మాట్లాడారు. ఇప్పటికే దానికి తగ్గట్టు కూడా మేము చర్యలు అయితే తీసుకున్నాము. ప్రస్తుతం అయితే గన్లు పూడ్చాం కాబట్టి ఎటువంటి హాని ఉండదంటూ కూడా మంత్రి చెప్తున్నప్పటికీ కూడా వాస్తవ కూడా దానికి భిన్నంగా కనబడే సూచనలు అయితే కనబడుతున్నాయి. అయితే ఇప్పటికే ప్రతిపక్ష పార్టీలు కూడా దీని అన్నిటికీ కూడా విమర్శలు చేస్తున్నాయి. నిధుల కేటాయింపు అనేది లేదు. దాదాపు దీనికి సంబంధించి కూడా మూడు వందల కోట్లు అవుతాయని భావించినప్పటికీ కేవలం ఇప్పటి వరకు కూడా ముప్పై కోట్లు మాత్రమే రిలీజ్ చేశారు.
రైట్ రైట్.
కాబట్టి రాబోయే కాలంలో ఇది కనుక ముందుగా ఆక్రమణలు గుర్తించాలి, ఆక్రమణ వాళ్ళకి వేరే చోట ప్రత్యామ్నాయం చూపించాలి. దాని తర్వాత బుడమేరు అనేది నిలుపుదల అవుతుంది అనేది మాత్రం భావిస్తున్నారు.